Hi friends, welcome to Maggie's Kitchen. Today super and tasty summer special instant sweet రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒంట్లో వేడిని తగ్గించి తిన్నాక చాలా తృప్తినిస్తుందండి ఈ స్వీట్ రెసిపీ. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక బౌల్లోకి ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఇందులోకి నీళ్లు పోసి ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా వాష్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసి ఒక 10 లేదా 15 నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోపు చూడండి, ఇలా ఏదైనా ఒక గ్రేటర్ తీసుకొని ఒక 3-4 క్యారెట్లని ఇలా శుభ్రంగా పీల్ చేసుకొని ఇలా పెద్ద రంధ్రాలు ఉన్న వైపు తురిమి తీసుకోండి. మీకు ఒకవేళ ఇక్కడ తురమడం ఇబ్బందిగా అనిపిస్తే మిక్సర్ జార్లోకి గ్రైండ్ చేసి అయినా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా మొత్తం ఒక 3-4 క్యారెట్లని ఇలా గ్రేటర్ తోటి తురిమి తీసుకున్నాక ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని కొలిచి తీసుకుందాము. నాకైతే ఇక్కడ ఒక కప్పు వరకు వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ ఇలా గిన్నె కానీ పెట్టుకొని ఇందులోకి 1-2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇందులోకే మనము ఇందాక తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు క్యారెట్ తురుము మొత్తం పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోండి. లేదంటే ఈ సగ్గుబియ్యం అనేది ప్యాన్కి స్టిక్ అయిపోతుందండి. సో అందుకని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా ఒక 50% వరకు ఉడికించుకోండి. ఇలా ఒక 50% వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర లేదా 2 కప్పుల వరకు పాలు తీసుకోండి. ఇక్కడ పాలు వచ్చేసి నేను పచ్చి పాలనే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వన్స్ ఇలా పాలు పొంగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసి కంటిన్యూస్గా కలుపుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం వేసి కంటిన్యూస్గా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. మీరు ఇక్కడ స్వీట్ కాస్త తక్కువగా తినేవారైతే ముప్పావు కప్పు వరకు అయినా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు మరో పక్కన ఒక పోపు గరిటెలోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగినాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు ముక్కలను వేసి ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కిస్మిస్లను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఇది చల్లారినాక ఇంకా కాస్త గట్టిగా అవుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, super and tasty summer special instant sweet recipe ready అయిపోయింది. ఇది వేడి మీద కంటే పూర్తిగా చల్లారినప్పుడు సర్వ్ చేసుకుంటే నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రెసిపీ నేను మా ఇంట్లో చేసినప్పుడు నేను కూడా టేస్ట్ చేయలేదు తెలుసా, మా ఇంట్లో వాళ్ళైతే అంత ఇష్టంగా తినేశారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.